అనపర్తి నియోజకవర్గం కాకినాడ జిల్లా పెద్దపూడి మండలం కరకుదురు గ్రామంలో శ్రీ కోదండ రామచంద్రమూర్తి వారి ఆలయంలో సప్తాహాలు ఘనంగా మొదలయ్యాయి. ఈ సందర్భంగా శ్రీ విఘ్నేశ్వర భజన సమాజం నాయకులు కొర్ల శ్రీనివాస్ మాట్లాడుతూ కరకుదురు గ్రామంలో ఉగాది రోజున సప్తాహ మహోత్సవాలు మొదలై ఏడు రోజుల పాటు భజన కార్యక్రమాలు కొనసాగుతున్నాయని, ప్రతి సంవత్సరం కార్యక్రమాల నిర్వహణతో గ్రామాలలో పాడి పంటలు సమృద్ధిగా ఉండి ప్రజలంతా ఆయురారోగ్యాలతో ఉంటున్నారని తెలిపారు. గతంలో ప్రతి వీధిలో రామాలయాల్లో భజన కార్యక్రమాలు ఘనంగా జరిగాయని, ఈ రోజుల్లో భజన కార్యక్రమాలపై యువత మొగ్గు చూపడం లేదని, భజన కార్యక్రమాలు మరుగున పడకుండా చూడాలని ఆయన అన్నారు. ఇక ఈ కార్యక్రమంలో కరకుదురు గ్రామ పెద్దలు, ప్రజలు, బృందాలు పాల్గొన్నారు.
Karunichavayya kalyanarama నీయన్న మాకు కోదండరామ. కరుణించవయ్యా కళ్యాణరామ నీయన్న మాకు కోదండరామ. ఆశ్రిత పోషక శరణాగత భక్షణ.
మరి గరగ మా గురువు గారు అయినటువంటి గరగ శేషగిరిరావు గారి దివ్య ఆశీస్సులతో మరి సప్తాహ కార్యక్రమంలో పాల్గొనటం జరుగుతుంది. మరి నిన్న ఉగాది క్రోధినామ సంవత్సరం సందర్భంగా తృతీయ శ్రీరామ సప్తాహం కార్యక్రమం ప్రారంభమైంది. మరి ఈ కార్యక్రమం గ్రామస్తులందరూ కూడా ఏకంగా అందరూ పాల్గొని ఈ కార్యక్రమం జరిపిస్తున్నారు. ఈ నామం ఎంత దూరం అయితే మన మైకిల్ ద్వారాగా వినబడుతుందో అంత దూరం కూడా పాడి పంటలతో సస్యశ్యామలంగా మరి ఆ గ్రామాల్లో విరజిల్లుతున్నాయి. మరి అటువంటి కార్యక్రమాన్ని మరి కరకుదురు గ్రామంలో ప్రారంభించడం జరిగింది. మరి ఇంత ముందర పూర్వం ప్రతి గ్రామంలో కూడా ఇటువంటి భజన కార్యక్రమాలు ఎన్నో సప్త సప్తాహాలు కార్యక్రమాలు అన్నీ కూడా విధిగా జరిగి, ముఖ్యంగా యువత పాల్గొని ఇటువంటి కార్యక్రమంలో పాల్గొని ముందు ముందు మరి ఆదర్శంగా నిలుస్తారని మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం.